అందరికీ నమస్కారం. శ్రేయోభిలాషులారా, సంజీవిని ప్రకృతి చికిత్సాలయం షేర్ చేస్తున్నటువంటి వివిధ వీడియోస్ని మీరందరూ బాగా ఆదరిస్తున్నారు. మీ నుంచి వస్తున్నటువంటి ఆ మెసేజ్లే మాకు నిదర్శనం. దానికి మీరు చేసేటువంటి కాల్స్ ఓకే, చాలా ఆనందంగా ఉంది. మా వీడియోస్ని చూసి ఇంతమంది ఇన్స్పైర్ అయిపోయి సో ఆరోగ్య అలవాట్లని వాళ్ళ జీవన విధానంలో ఒక పార్ట్ చేసుకుంటున్నారు అని తెలిసినందుకు చాలా సంతోషం వేస్తుంది. అలాగే ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి విషయం చాలా ముఖ్యమైనదండి. మనకు రోజువారీ పొద్దున్నుంచి సాయంత్రం వరకు దినచర్యలో కనిపించేటువంటి కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్, అంటే ఒళ్ళు నొప్పులు ఉండడం, తల తిరుగుతూ ఉండడం, లేకపోతే హెడేక్గా అనిపించడం, కళ్ళు మండలం, నాలుక పగిలినట్టు కావడం, పెదాలు పగిలినట్టు ఉండడం, డ్రై అయిపోవడం, యాంగిల్స్ పెదాల చివర పగిలినట్టు అనిపించడం, నోట్లో పుళ్ళు లాంటివి ఉండడం, కళ్ళ మీద చిన్న చిన్న కంతుల్లాగా రావడం, చెవుల దగ్గర రావడం, కడుపులో మంట, గ్యాస్ ఎక్కువ ఫామ్ అయినట్టు ఉండడం, మూత్రం వస్తున్నట్టు ఉండడం, ఏ పని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, పడుకోవాలనిపించడం, పడుకుంటే నిద్ర పట్టదు, బాడీలో ఫీవర్ సెన్సేషన్ ఎక్కువ ఉండడం, జాయింట్స్ పెయిన్స్ లాగా అనిపించడం, అక్కడక్కడ మజిల్ స్వెల్లింగ్ లాగా ఉండడం, ముఖ్యంగా స్త్రీలలో ఇర్రెగ్యులర్ పీరియడ్స్, పీరియడ్స్ సరిగ్గా రాకపోవడం, వచ్చినా ఎక్కువ ఫ్లో ఉండడం, పెయిన్ ఎక్కువ ఉండడం, లేకపోతే వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం ఉండడం, అలాగే ఓవరీస్లో కంతులు లాంటివి, గర్భసంచిలో కంతులు లాంటివి ఫామ్ కావడం, షుగర్ ఉన్న వాళ్ళకి ఎన్ని మెడిసిన్స్ వాడినప్పటికీ కూడా షుగర్ కంట్రోల్లోకి రాదు, అటువంటి ప్రాబ్లం ఉండడం, థైరాయిడ్ కంట్రోల్లో ఉండదు, జుట్టు ఊడిపోవడం, స్కిన్ అంతా పొడిబారడం, చాలా ఇలా చెప్పుకుంటూ పోతే ఆల్మోస్ట్ ఆల్ 200 సమస్యలు లిస్ట్ అవుట్ చేయొచ్చు. ఇన్ని సమస్యలకి ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క స్పెషలిస్ట్ని కలుస్తారు చాలామంది. ఎందుకంటే అన్నీ ఒకటేసారి రావు కదా. స్కిన్ డ్రై అయితే కాస్మెటాలజిస్ట్ని కలుస్తారు. షుగర్ కంట్రోల్లోకి రావట్లేదు, మెడిసిన్స్ వాడుతున్నా కంట్రోల్లోకి రాలేదంటే డయాబెటాలజిస్ట్ని కలుస్తాం. కడుపులో మంట ఎప్పుడు ఉంటుంది అంటే గ్యాస్ట్రాలజిస్ట్ని కలుస్తాం.
మౌత్లో అల్సర్లు వస్తున్నాయి అంటే ఒడొంటాలజిస్ట్ని కలవాలి. మన చిగుళ్ళు డ్యామేజ్ అవుతున్నాయంటే డెంటిస్ట్ని మళ్ళీ కలుస్తాం. కళ్ళలో కంతులు వస్తే ఈఎన్టీ స్పెషలిస్టు. ఇలా ఒక్కొక్క ప్రాబ్లం నేను ఏదైతే చెప్పానో ఈ ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్క స్పెషలిస్ట్ని కలుస్తాం మనం. దాని గురించి ఎక్కువ ఆలోచిస్తే మరి ఈ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మన ఆహారంలో తీసుకునేటువంటి ఒకే ఒక్క పదార్థం లేనందువల్ల వస్తాయని మీకు తెలుసా? ఇవన్నీ కూడా మేము లిస్ట్ అవుట్ చేశాం. గత 20 సంవత్సరాలుగా మేము కొన్ని వేల మంది పేషెంట్స్ని ట్రీట్ చేశాం. వాళ్ళకు వచ్చేటువంటి సమస్యలన్నింటినీ క్రోడీకరించి ప్రకృతి వైద్యంలో, ప్రకృతి చికిత్సా విధానంలో ట్రీట్ చేయడమే కాకుండా వాళ్ళ ఆహారంలో వాళ్ళు ఏం తప్పులు చేయడం వల్ల ఇది వచ్చిందని చెప్పి మొత్తం లిస్ట్ అవుట్ చేసి మేము తేల్చినటువంటి ఒకే ఒక విషయం, బి కాంప్లెక్స్ విటమిన్స్ లేకపోవడం. మనం తీసుకునే ఆహారంలో బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉండాలి. బి కాంప్లెక్స్ అంటే B1, B2, B3, B6, B12. ఇవి ఈ బి కాంప్లెక్స్ విటమిన్స్ అనేటివి వాటర్ సాల్యుబుల్ వైటమిన్స్. అంటే నీళ్లు ఎక్కడుంటే అక్కడే ఉంటాయి, నీళ్లతో పాటు బయటకు పోతాయి. అందుకే ఎప్పుడైనా మీరు బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్ వేసుకుంటే మీ యూరిన్ ఎల్లోగా వస్తుంది, గమనించారా? అంటే ఎక్స్ట్రా ఉన్నటువంటి బి కాంప్లెక్స్ బయటకు పోతుందన్నమాట. అందుకే మన బాడీలో బి కాంప్లెక్స్ విటమిన్స్ అనేటివి ఎప్పుడూ ఉండాలి. చాలా మైక్రోగ్రామ్స్ అండ్ మిల్లీగ్రామ్స్లోనే కావాలి, కేజీలు కేజీలు ఏం అక్కర్లేదు అవి తీసుకోవాలంటే. కానీ ఇవి మనకు డెఫిషియన్సీ వస్తుంది, మన బాడీకి రావట్లేదు. ఎందుకు రావట్లేదు? మనం తీసుకునేటువంటి ఆహారపు అలవాట్లు మారిపోయాయి. దంపుడు బియ్యం మానేసాం, పాలిష్డ్ బియ్యం తీసుకోవడం అలవాటుంటాం. గోధుమలు తెచ్చి క్లీన్ చేసుకొని గిర్నీకి పట్టించి గోధుమ పిండి చేసుకోవడం మనం మానేసాం. బయట దొరికే ఏదో బ్రాండ్ ఆటా కొనడం అలవాటు చేసుకున్నాం. ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పి మైదా వాడడం అలవాటు చేసుకున్నాం. తొందరగా ఈ చెరుక్కోవడం, క్లీన్ చేసుకోవడం, ఈ టైం అంతా ఎందుకు వేస్ట్ అని చెప్పి ఆల్రెడీ పాలిష్ అండ్ క్లీన్ చేసినటువంటి సూపర్ మార్కెట్ ఫుడ్లు తెచ్చుకుంటున్నాం. పొట్టు ఉండట్లేదు దాంట్లో, దాని మీద ఉండేటువంటి లేయరు ఉండట్లేదు. పూర్తిగా నీట్గా చేసి పెళ్లి కూతురు లెక్క చేసి ఆడబెడుతున్నారు. మనం వెళ్ళి పెళ్లి చేసుకొని తెచ్చుకుంటున్నాం. దాంతో ఏమవుతుందంటే బి కాంప్లెక్స్ విటమిన్ డెఫిషియన్సీ అనేది మనకు వస్తుంది. ఎందుకంటే ఆ పైన పొట్టులో ఉంటుంది బి కాంప్లెక్స్.
బియ్యంలో, పాలిష్ చేసిన బియ్యంలో బి కాంప్లెక్స్ ఉండదు. పొట్టు ఉన్నటువంటి బియ్యం అంటే దంపుడు బియ్యంలో ఉంటుంది, బ్రౌన్ రైస్లో ఉంటుంది, పెసరపప్పులో ఉండదు, పెసర్లు ఉంటుంది, శనగపప్పులో ఉండదు, శనగల్లో ఉంటుంది. ముఖ్యంగా చాలామంది మాకు చెప్తారు, నేను డ్రై ఫ్రూట్స్ తీసుకుంటాను సార్, డ్రై ఫ్రూట్స్లో బి కాంప్లెక్స్ ఉంటాయి, ఐరను, జింకు, సెలీనియం, మ్యాంగనీసు ఇవన్నీ ఉంటాయి, నేను ప్రతిరోజు తీసుకుంటున్నాను, మరి నాకు బి కాంప్లెక్స్ విటమిన్ డెఫిషియన్సీ ఎందుకు వచ్చింది అని అడుగుతారు. చాలామంది 90% ఈ డ్రై ఫ్రూట్స్ తీసుకునే విషయంలో తప్పు చేస్తారు. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకుంటారు, నైట్ ఒక గ్లాసు నీళ్లు తీసుకొని డ్రై ఫ్రూట్స్ నానబెట్టి మూతబెట్టి నానబెడతారు, మళ్ళీ ఏమన్నా పడుతుందేమో దాంట్లో అని. పొద్దున లేచి బ్రష్ చేసేసుకొని ఆ నీళ్లు పారబోస్తారు. తర్వాత ఇంకొక గ్లాసు నీళ్లు పోసి దాన్ని మంచిగా నీట్గా కరిగి అవి పారబోసి అప్పుడు డ్రై ఫ్రూట్స్ తింటారు. అవి ఆల్రెడీ ఓవర్ నైట్ నీటిలో సోక్ చేసినటువంటి డ్రై ఫ్రూట్స్ దాంట్లో ఇంకేం మిగిలిందండి? మొత్తం నీళ్ళలో వచ్చేసింది. టోటల్ మనకు పనికొచ్చేది పడేసి పనికి రాని చెత్త మనం తింటున్నాం. ఇంకా బి కాంప్లెక్స్ ఎక్కడి నుంచి వస్తుంది? ఒక 4 years back ఒక పేషెంట్ వచ్చారు, సమ్ మధుసూదన్ శర్మ అని. ఆయన గుంటూరు నుంచి వచ్చాడు, ఆంధ్ర నుంచి. ఆయన ఆల్మోస్ట్ ఆల్ 1.5 సంవత్సరం డాక్టర్ల చుట్టూ తిరిగాడు. దేనికి? ఈ కళ్ళలో చిన్న చిన్న కురుపుల్లాగా వచ్చేటివి. ఐ డ్రాప్స్ వాడాడు, ఆయింట్మెంట్స్ వాడాడు, దానికి ట్యాబ్లెట్స్ ఇస్తే ట్యాబ్లెట్స్ వాడాడు. ఒక స్పెషలిస్ట్ డాక్టర్ ఏకంగా దాన్ని కట్ చేసి కూడా తీశాడు. ఎన్నని కట్ చేస్తాడు, కింద ఉన్నాయి కాబట్టి అవి కొన్ని తీశాడు, కానీ పై కనురెప్ప మీద కూడా ఉన్నాయి. దాన్ని ఇలా తీసి దాన్ని కూడా కట్ చేస్తాను అన్నాడు. ఈయన భయపడి వచ్చాడు. ఆ కింద తీసిన వాటికి మళ్ళీ వచ్చాయి. మరి సర్జరీ చేసినందువల్ల ఏం ప్రయోజనం? ఏమీ లేదు. కొంతమంది డాక్టర్లు ఇంకా స్పెషలిస్టులు అవి క్యాన్సర్ గడ్డలేమో అని చెప్పి దాని కాస్త బయాప్సీ తీసి టెస్టింగ్కి పంపిద్దామని కూడా సజెస్ట్ చేశారు. సో ఆ పరిస్థితిలో ఎవరో మిత్రుడు చెప్తే అతను మా సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి వచ్చాడు. వచ్చినప్పుడు మొత్తం అతని హిస్టరీ మొత్తం తీసుకుంటే ఒక 40 minutes అతనితో కూర్చుంటే వాడినటువంటి మెడిసిన్స్ లిస్టు, అతను పడ్డటువంటి కష్టాలు అవన్నీ చూసి కనీసం చెప్పాలంటే ఒక 2-3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఉంటాడు దానికి.
సరే, మేము ఏమీ చేయలేదు. అతని కండిషన్ చూసి అతనికి వేరే సమస్యలు ఏమి లేవు. ఇంకా ఈ కండిషన్ ఉన్నప్పుడు అతనికి మేము చెప్పింది, సరే ప్రతిరోజు అతనికి నైటు పడుకునేటప్పుడు డ్రై ఫ్రూట్స్ సోక్ చేసేయాలి, పొద్దున లేచి ఆ నీళ్లు తాగాలి, మళ్ళీ పొద్దున సోక్ చేయాలి, సాయంత్రం ఆ నీళ్లు తాగాలి. ఒకటి పొద్దున సాయంత్రం శనగలు గుగ్గిళ్ళు చేసి పెట్టాలి. అలాగే ప్రతిరోజు కిచిడి, పెసరపప్పు వేసి మన బ్రౌన్ రైస్తో కిచిడి చేస్తారు మన ఆశ్రమంలో, దాని కిచిడి, దాంతోపాటు ఆకుకూరల కర్రీ రెండు కలిపి తీసుకోవాలి. అండ్ గ్రీన్ జ్యూస్, ఒక గ్రీన్ జ్యూస్ అంటే ఈ పుదీనా, కొత్తిమీర, పాలకూర ఇవి కలిపి కొంచెం నిమ్మకాయ పిండి, తేనె కలిపిస్తాం మనం. సో ఇటువంటి గ్రీన్ జ్యూస్ తీసుకోవాలి. 1 వీక్ రెగ్యులర్గా ఇది తీసుకోమని చెప్పాం. అలాగే కళ్ళ మీద మన దగ్గర ఉండేటువంటి మట్టి పట్టి వేసాం, అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ పెరగడానికి. ఇది తప్పితే ఇంకా ఎటువంటి ట్రీట్మెంటు అతనికి ఇవ్వలేదు. కేవలం 1 వీక్లోనే 1.5 సంవత్సరం నుంచి తగ్గనటువంటి అతని కళ్ళలో ఉన్నటువంటి కంతులు మొత్తం పూర్తిగా మాయమైపోయాయి. ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. అతను ఆశ్చర్యపోయాడు, సార్ ఇదేంటి సార్, ఇంతమంది స్పెషలిస్టుల దగ్గరికి వెళ్ళాను నేను, ఇంత ఖర్చు పెట్టుకున్నాను నేను, క్యాన్సర్లు అన్నారు, అదన్నారు, మరి తగ్గిపోయింది, ఊరికే తగ్గిపోయింది, ఇది వాళ్ళకి తెలియదా అంటే, బాబు ఇది కేవలం ప్రకృతి చేసేటువంటి అద్భుతం. ప్రకృతి ఎప్పుడూ తన దగ్గరికి వచ్చే వాళ్ళకి అద్భుతాలనే ఇస్తుంది. తనకు దగ్గరగా జీవన విధానం ఉండే వాళ్ళకి ఎప్పుడు ఇచ్చేటువంటి రిజల్ట్స్ ఆశ్చర్యకరంగానే ఉంటాయి. అదే ఈ ప్రకృతి వైద్యం. కాబట్టి ఇటువంటి ఎన్నో విషయాలు, ఈ మిరాకిల్స్ అని చెప్పాలండి ఇటువంటి. అందుకే నేను చెప్పినటువంటి లిస్టులో ఎటువంటి కనిపించినా మీరు ముందు చేయాల్సింది బి కాంప్లెక్స్ విటమిన్స్ తగ్గకుండా చూసుకోవడమే మీ ఆహారంలో చూసుకుంటే అద్భుతం. ఇటువంటి చేసుకునేదానికి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు. పెసలు దొరుకుతాయి, శనగలు దొరుకుతాయి, డ్రై ఫ్రూట్స్ దొరుకుతాయి, నీళ్లు దొరుకుతాయి, కాపర్ పాటు దొరుకుతుంది. మీ ఇంట్లోనే మీరు చేసుకోండి. మీకు వచ్చినటువంటి రిజల్ట్స్ని 10 మందికి చెప్పండి. మీరే ప్రకృతి వైద్యానికి ఒక ప్రచారకర్తగా మారిపోండి చాలు. మనం 10 మందికి హెల్ప్ చేసినట్టు అవుతుంది.
కాబట్టి ఇటువంటి చిన్న చిన్న అలవాటు మనం మార్చుకుంటూ చేసుకోగలిగితే వచ్చేటువంటి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ని మనం ముందే పసిగట్టవచ్చు, వాటి బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. అందుకే సంజీవిని ప్రకృతి వైద్యశాల చేసేటువంటి చిన్న ప్రయత్నాన్ని మీరు అందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీకు దీని గురించి ఎటువంటి సందేహాలున్నా కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. చిలుకూరు బాలాజీ దగ్గర ఉన్నటువంటి మా సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో జరిగేటువంటి ప్రకృతి వైద్య సదస్సుకి మీరు పర్సనల్గా వచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రకృతి ఆహారం మీరు టేస్ట్ చేయొచ్చు. మీకున్నటువంటి సందేహాలను మీరు నివృత్తి చేసుకొని ఇంకా జీవితంలో ఆచరించడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తున్నాను. ఇది పూర్తిగా ఉచితమండి. ఎవరైనా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి ముందుగా మీ అపాయింట్మెంట్ కన్ఫర్మ్ చేయండి. మీకు తగినటువంటి ఏర్పాట్లు చేయబడతాయి. మరోసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.